శ్రీరాములు, ఇది ఇప్పుడు ఎన్నో నెల, ఎన్నో తేదీ నాటినావు?
మార్చి 20 తారీఖు.
మార్చి 20.
20.
మొత్తం ఎన్ని వేల మొక్కలు నీవి?
7500. 500.
7500 మొక్కలు. ఇప్పుడు నువ్వు ఇస్తున్న ఫర్టిలైజర్ చెప్పు, ఏమేమి ఇస్తున్నావు అనేది కొంచెం గుర్తుపెట్టుకొని ఎప్పుడెప్పుడు ఏమేమి ఇచ్చినాడు కొంచెం చెప్పు, ఎందుకంటే రైతులకు అడ్వైజ్ చేద్దాం కొంచెం. బాగా బలంగా వచ్చింది ఇది.
మనము కాదు, ఫస్ట్ స్టార్టింగ్ 12-61 పోసినా ఉన్నా.
స్టార్టింగ్ 12-61 అంటే ఏ దశలో, ఎన్ని రోజులు అయినాక మొక్క?
ఒక 20 రోజుల తర్వాత నుంచి స్టార్ట్ చేసినాం.
20 రోజులు మొక్క నాటినాక 20 రోజుల నుంచి.
20 రోజుల నుంచి 12-61 ఒక డ్రమ్ముకి 2 చీరల లెక్క అది రోకో పొడి పోసినాం.
ఓకే.
తర్వాత 3-20లు కూడా పోసినాం. అట్లా ఒక దగ్గర దాదాపు ఒక 70-80 రోజుల వరకు ఓన్లీ పోయడమే, గ్లాసుతో
3 పోయడమే చెట్లకు, డ్రిప్ ద్వారా కాకుండా ఓన్లీ పోయడమే.
ఓన్లీ పోయడమే.
Right, okay.
ఇంకా బాగా ఒక సేద్యం అయిపోయినాక కొంచెం మందు పెట్టినాం. ఫస్ట్ మందు పెట్టినప్పుడు అదే ఇదే ఆంధ్ర చెక్క ఉండే మనకాడ ఆంధ్ర చెక్క పెట్టినాము.
అవులే.
ఇంకా మామూలుగా ఇదే యూరియా పొటాష్ సూపర్ అట్లా కొన్ని
సూపర్ ఇచ్చినావు. ఇవి మేము ఇచ్చిన ఈ netsurf మందులు ఉన్నాయి కదా, షీట్ ఎన్పికే, అవి ఎప్పుడు ఇచ్చినావు? అవి స్టార్టింగ్లోనే?
ఫస్ట్లో ఇచ్చినాం, ఫస్ట్లో స్టార్టింగ్.
ఆహా, స్టార్టింగ్లో. మళ్ళీ మధ్యలో ఎప్పుడైనా ఇచ్చినావా
ఇంకా ఇవ్వలేదు అన్న, ఇయ్యాల ఎన్పికేలు ఇయ్యాల ఉండాయి, ఇయ్యాల.
ఎన్పికేలు? ఎన్పికేలు అంటే ఎన్పికేలు ఒకసారైనా పోయినాయా దీంట్లో?
పోయినాయి.
పోయినాయి. ఓకే. ఇప్పుడు ఈ దశలో గిన నువ్వు ఎన్పికేలు గిన ఇచ్చినట్లయితే ఇంకా బలంగా ఉంటుంది. ఇప్పుడు పొట్ట దశలో ఉంది, వస్తుంది ఇంకా కొంచెం ఉంటే.
అదే ఫస్ట్ మొక్కలకు కూడా కొట్టినాము ఇది సిమ్రిచ్ మేము ఆడ చేసాం.
స్టిమ్ము గిమ్ము. ఆహా, మొక్కలకు స్ప్రేయింగ్ కూడా స్టిమ్ రిచ్ ఇది ఏమన్నా భూమిలో కలిపి పోసింటివా?
ఏం చేయలేదు అన్న.
చేయలే కదా. ఓకే. తిరుపతి బయోటెక్ లిమిటెడ్ మొక్కలు ఇవి.
మొక్కలు అన్న నారాయణ రెడ్డి అన్న ఇచ్చినాడు డోన్ కట్టి.
మధ్యప్రదేశ్.
ఇప్పుడు 157 రోజులు,
157 రోజులు. 157 రోజులు అంటే దాదాపు 6 నెలలు నడుస్తుంది, 6వ నెల.
6వ నెల నడుస్తుంది.
ఓకే శ్రీరాములు, తోట చూస్తే బాగానే అద్భుతంగా అనిపిస్తుంది.
గొల్ల వచ్చినాక చూడాలి.
గెల వచ్చిన తర్వాత కూడా ఒకసారి వీడియో తీసి రైతులకు కొంచెం గ్రూప్లో పెట్టినామంటే గిన వాళ్ళు ఏమనేది కొంచెం అర్థం చేసుకుంటారు అట్లా.
పక్కన మూడో పంటకి సిమ్రిచ్ అవి ఇచ్చిన ఎన్పికేలు
మూడో పంటకు. ఓకే, ఎట్లుంది మరి దాని రిజల్ట్?
చూడొచ్చు నువ్వు ఇప్పుడు.
ఓకే, సరే, thank you Sriramulu.